ఆ రోజుల్లో నాకు ఇల్లు లేదు వాకిలీ లేదు శ్రీశ్రీది నాది ఒకే అడ్రస్ అదే ఆఫ్ ప్లాట్ఫామ్ రోజుకి ఇద్దరం పది రూపాయలు ఆర్జించేవాళ్ళం ఒక నెలలో మా ఇద్దరి ఆర్జన ఆరు వందలు ఖర్చు కనబడలేదు వెరసి బండి సున్నా ఇల్లు లేక ఇక్కడ అక్కడా బ్రతికేవాణ్ణి తాగుబోతులతో జోదగాళ్లతో సంఘం అడుగున జీవించేవారితో భుజం భుజం కలిపి ఊపిరి తీసేవాణ్ణి ఈ పలుకులు ఎవరివో కాదు ఆరుద్రగా అఖండ కీర్తిని ఆర్జించిన భాగవతుల సదాశివ శంకర శాస్త్రివి పంతొమ్మిది వందల నలభై ఆరులో చెన్నై చేరుకున్న ఆరుద్ర కొంతకాలం పాటు చాలా కష్టాలు అనుభవించాడు తినడానికి తిండి లేక పానగల్ పార్కులో నీళ్లు త్రాగి కడుపు నింపుకున్నాడు ఇన్ని ఇక్కట్లతో రాటుదేలిన ఆరుద్ర సాహితీ సేవ కొనసాగించి ఉన్నత శిఖరాల అధిరోహించాడు డిటెక్టివ్ నవలల దగ్గర నుండి సమగ్ర ఆంధ్ర సాహిత్యం సంపుటాల వరకు ఆరుద్ర చేపట్టిన సాహితీ శాఖ లేదు గేయాలు గేయ నాటికలు కథలు నవలలు సాహిత్య పరిశోధక వ్యాసాలు పుస్తకాలకు పీఠికలు విమర్శలు ఇవన్నీగాక అసలు వృత్తి సినీ గీత రచన ఇంత వైవిధ్యం గల సాహిత్యోత్పత్తి చేసిన ఆధునికుడు మరొకడు కనపడ్డాడు వివిధ ప్రక్రియల్లో ఆరితేరిన అరుదైన వ్యక్తి ఆరుద్ర ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అనే చిత్రంలో ఓ చిలుక రాజా నీ పెళ్ళెప్పుడు అనే గీతంతో మొదలుపెట్టి దాదాపు నాలుగు వేల సినిమా పాటలు రాశాడు వీటిలో భక్తి గీతాలు ప్రేమ గీతాలు విరహ గీతాలు గీతాలు ప్రబోధ గీతాలు ఇలా ఎన్నో వైవిధ్యవరితమైన గీతాలు ఉన్నాయి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రిలీజ్ అయిన పవిత్ర బంధం చిత్రంలో గాంధీ పుట్టిన ఇది అనే పాటలో పేర్కొన్న సమస్యలు యాభై ఏళ్ళు దాటినా అలానే ఉన్నాయి గాంధీ పుట్టిన ఇది నిహ్రు కోరిన ఇది సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా గాంధీ పుట్టిన దేశమా సమల దేశం అయినా నిత్యం క్షామం ఉప్పొంగే నదుల జీవజలాలు ఉప్పు సముద్రం పాలు యువకుల శక్తి భవితవ్యానికి ఇక్కడ తిలోదకాలు ఉన్నది మనకు ఓటు బ్రతుకు తెరువుకే లోటు గాంధీ పుట్టిన దేశమాయిది నెహ్రు కోరిన సంఘమాయిది సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా గాంధీ పుట్టిన దేశమా ఇలా సాగిపోతుంది ఈ పాట లక్ష్మీ నివాసం చిత్రంలో ఆరుద్ర వ్రాసిన ఈ పాట డబ్బు ప్రాధాన్యతను పొదుపు ప్రాముఖ్యతను తెలియజేస్తుంది ధనమేర అన్నిటికీ మూలం ఆ ధనము విలువ తెలుసుకొనుట ధర్మం ధనమేర అన్నిటికీ మూలం మానవుడే ధనమన్నది సృజించెనురా దానికి తానే తెలియని దాసుడాయరా ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా ధనమీరా అన్నిటికీ మూలం ఉన్ననాడు తెలివి గలిగి పొదుపు చేయరా లేని నాడు వడలు వంచి కూడబెట్టరా కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే ధనమేర అన్నిటికీ మూలం ఈ పాట ఎలా సాగిపోతుంది పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున విశాఖపట్నంలో జన్మించిన ఆరుద్ర విద్యాభ్యాసం విశాఖపట్నం విజయనగరాల్లో జరిగింది క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో చదువుకు స్వస్తి పలికి పంతొమ్మిది వందల నలభై మూడు నలభై ఏడు మధ్య కాలంలో రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో గుమస్తాగా పనిచేశాడు ఆ తర్వాత ఆనందవాణి అనే వారపత్రికకు సంపాదకుడిగా పనిచేశాడు ఆరుద్ర భార్య కె రామలక్ష్మి కూడా రచయితే శ్రీశ్రీకి ఆరుద్ర వేలు విలిచిన మేనల్లుడు అభ్యుదయ రచయితల సంఘం అరసం వ్యవస్థాపకుల్లో ఒకడైన ఆరుద్ర ఆ సంస్థ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశాడు రచయిత చాగంటి సోమయాజులు మార్క్సిస్టు భావాలు నూరుపోశాడని ఆరుద్ర కవితా ధోరణిలో శ్రీశ్రీ ప్రభావం కొంతవరకు ఉందని సాహిత్య విమర్శకులు అంటారు త్వమేవాహం సినీవాలి కోనాలమ్మ పదాలు ఇంటింటి పద్యాలు వంటి అనేక కావ్యాలతో పాటు వెన్నెల వేసవి జైలు గీతాలు వంటి అనువాద రచనలు శ్రీకృష్ణదేవరాయ కాటమరాజు కథ వంటి అనేక రూపకాలు కథలు నవలలు కూడా రచించాడు వేమన్న వేదం గురజాడ గురుపీఠం వంటివి ఆరుద్ర సాహిత్య విమర్శన గ్రంథాలు పరిశోధనా దృష్టి కలిగిన ఆరుద్ర సమగ్ర ఆంధ్ర సాహిత్య చరిత్ర చేపట్టాడు రాముడికి సీత ఏమవుతుంది గుడిలో సెక్స్ వంటి ఆరుద్ర రచనలు పరిశీలన దృష్టికి ఆయన పరిశీలన దృష్టికి అద్దం పట్టాయి ఈ విషయాలని క్రోడీకరించి కవిచంద్రం గారు సాహితీమూర్తులు అనే చిరుపతంలో ఆరుద్రను కూర్చి నాలుగు చిరుగే నాలుగు పాదాల సినీవాలి వినోదాల చిరుగేయన్లు సమగ్రాంధ్ర సాహిత్యం త్వేవాహమరుద్ర కవి అన్నారు ఆరుద్ర వృత్తిగా స్వీకరించిన సినిమా పాటలు ఆరుద్ర సినీ గీతాలు అనే పేరుతో ప్రచురితమయ్యాయి కావాలి కవిత హృదయానికి నరిష్మెంటు కావాలి కవిత హృదయానికి నరిష్మెంటు కారాదు ఏనాడు మెదడుకు పనిష్మెంటు కారాదు ఏనాడు మెదడుకి పనిష్మెంటు అనే ఆరుద్ర సూక్తి ఆయన రచించిన చలనచిత్ర గీతాల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది శుభమస్తు చుట్టుకుంది పెళ్ళి పుస్తకం ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం ఈ పాట పెళ్ళిళ్లలో తీసి వీడియోల్లో మిక్సింగ్ చేసి ఈనాటికి విపరీతంగా ఉపయోగిస్తున్నారు దేశభక్తి గేయాల విషయానికి వస్తే ఆంధ్ర కేసరి చిత్రంలో వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిలే రాజమహేంద్రీ శతాబ్దాల చరిత గల సుందర నగరం గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యంలా ఘోషించే గోదావరి అమరధామ సోఫిల్లి రాజమహేంద్రి సిపాయి చెన్నై చిత్రంలో నా జన్మ భూమి ఎంత అందమైన దేశము నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము నా సారంగా హాయ్ హాయ్ నా సామిరంగా మోగనం చిత్రంలో ಸಿರೇಲ ಸಮಸ್ಯಲನ್ನು ಎಲುಗಿತ್ತಿ ಚಾಟೆಡು ಆರುದ್ರಾ ಉರುಮಾರಿನ ಉನಿಕಿ ಮಾರುನ ಮನಿಶಿ ದಾಗಿನ ಮಮತ ದಾಗುನ ಮರಲಿರಾನಿ ಪಯನಲ್ಲ ಮಜಲಿಲೇದು ಆಡದಾನಿ ಕನ್ಮಿಟಿಕಿ ಅಂತೇ� ಮಗವಾಕೇಮ ವಕನಾಟಿ ಕುಲಕಾಂತ ಕದಿಯೇ ಕಲಕಾಲ ಧನಮು ತನವಾಡು ವೀಡಾ ಅಪವಾದು ತೋಡ ಪದಿನೆಲ ಮೋ ತುರಕ కోత సతులకే ఎందుకు ఈ ఘోర శిక్ష సహనమే స్త్రీలకు శ్రీరామరక్ష ఊరు మారినా ఉనికి మారునా మనిషి దాగినా మమత దాగునా వయసు పిలిచింది చిత్రంలో ఈ పాట నాటి యువతరాన్నే కాదు నేటి యువతరాన్ని కూడా తట్టి పిలుస్తుంది ఏ మెరిసిపోయే మల్లె మగ్గా ముట్టుకుంటే ముడుసుకుంటా ఇంత సిగ్గా పొగ మంచే తెరగా నిలిచిందిలే ఊరు నిదరోయిందిలే మంచి చోటే మనకు కుదిరిందిలే వీరాభిమన్యు చిత్రం కోసం ఆరుద్ర మూడు యుగల గీతాలు డ్యూట్స్ టాప్ హిట్ సాంగ్స్ అయ్యాయి ంభావోర్వశితలదన్నే రమణీలవరి మే భువికే వెదుకుచుభువికే దిగిన కన్యకరతీ కాబోలు అనే పాట అదిగో నవలోకం వెలిసే మన కోసం అనే పాటలో సుమదళాల పానుపూ మనకు పరచినాడు చెరకు వింటి వేలుపు అనే ఈ రెండు పాదాల్లో పదాల కూర్పు అమోఘం అద్వితీయం అది ఆరుద్రకే చెల్లు ఇక మూడవ డ్యూయట్ చూచి ఇవలచి నీ పిలిచిలు చేసి నీ సొంపులైతే పంతొమ్మిది వందల అరవై ఆరులో రిలీజ్ అయిన లేత మనసుల చిత్రం కోసం ఆరుద్రం రాసిన పిల్లల మనస్తత్వాన్ని తెలియజేసే ఈ పాట కొన్ని దశాబ్దాల పాటు పాడుకున్నారు పిల్లలు దేవుడు చల్లని వారే మెరుగని కరుణామయులే తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం ఈ పాటలో మాట కలుపుకొన్న కోపమే అగునులే అనే భావన కాదు పెద్దలు కూడా ఆచరించదగిందే మానవుడే మహనీయుడు మానవుడే మహనీయుడు శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు అని బాలభారతం చిత్రంతో చిత్రంలో వ్రాసిన పాటలో మానవుని ఔన్నత్యాన్ని గురించి తెలియజేస్తే వినరా వినరా నరుడా పామరుడా గోమాతను నేనే రా వినరా వినరా నరుడా అని గోవుల గోపన చిత్రం కోసం రాసిన పాటలో గోమాత ఉన్నత్యాన్ని గూర్చి తెలియజేశాడు ఇలా లెక్కకు మిక్కిలి అజరామరము ఆపాత మధురము అయిన సినీ గీతాలు రచించి ఆరుద్ర తెలుగు చలనచిత్ర ప్రపంచంలో ఆణిముత్యమై అలరారాడు ఆరుద్ర రచించిన త్వమేవాహం కావ్యం ఆయనకు అనంతమైన కీర్తిని ఆర్జించి పెట్టింది తెలంగాణ పోరాట ఇతివృత్తం నేపథ్యంగా పంతొమ్మిది వందల నలభై ఐదులో వ్రాసిన త్వమేవాహం కావ్యం చదివి ఇహ నేను కవిత్వం రాయకపోయినా పర్వాలేదు అని మహాకవి శ్రీశ్రీ అన్నాడంటే ఈ కావ్యం గొప్పదనం చెప్పకనే చెప్తుంది మానవునితో మృత్యువు నీవే నేను అంటుంది అది త్వం ఏవం అహం త్వమేవాహం కావ్యమంతటా తీవ్రమైన ఝంజ ప్రసరిస్తుంది దీంట్లో ఒకచోట ఆరుద్ర సమాజంలోని ఘటనలను దృక్పథాలను ఊహాజనితమైన గడియారంతో పోలుస్తాడు కిరాణా కొట్లో ధరలు రెచ్చి తమ్ము తాము హెచ్చవేసుకుంటాయి నువ్వు ఎక్కదలుచుకున్న రైలు ఎప్పుడూ ఒక జీవితకాలం లేటు బావి ఎండిపోయినట్టి బావి బావి ఎండిపోయినట్టి బావి వంటి పదచిత్రాలు ఈ కావ్యంలో కో కొల్లలుగా కనిపిస్తాయి ఆరుద్రకు ఎంతో పేరు తెచ్చిన కోనలమ్మ పదాలు వినోదంతో పాటు విజ్ఞానాన్ని వ్యక్తిత్వ వికాసాన్ని కలిగిస్తాయి ఆశ పెరిగినవాడు అహము పెరిగినవాడు తనకు తానే కీడు ఓ కోనలమ్మ ఓ కోనలమ్మ తీర్చినట్టి బకాయి తెచ్చిపెట్టును హాయి అప్పు మెడలో రాయి ఓ కోనలమ్మ ఓ జనులు నమ్మెడి వరకు కనులు తెరవని వరకు విలుగు నకిలీ సరుకు ఓ ఓకోనలమ్మా ఇలా సాగిపోయే ఈ కావ్యంలో ఆరుద్ర అనేక అనేక విషయాలు ప్రస్తావించాడు ఆరుద్ర సాహితీ వ్యాసంగం మొత్తం ఒక ఎత్తు అయితే ఆయన పరిశోధనా గ్రంథం సమగ్రాంధ్ర సాహిత్య చరిత్ర మరో ఎత్తు తన వృత్తి అయిన సినీ గీత రచనను తన ప్రవృత్తి అయిన సాహితీ వ్యాసంగాన్ని పక్కన పెట్టి తన మేధస్సునే గాక ఆరోగ్యాన్ని కూడా వెచ్చించి సమగ్రాంధ్ర సాహిత్య చరిత్రను పూర్తి చేసిన సాహిత్య పరిశోధనా పిపాసి ఆరుద్ర మొత్తం పదమూడు సంపుటాల సాహిత్య చరిత్రలో వెయ్యి మంది సాహితీపరులున్నారు ఆరుద్ర మినహాయించి చిత్రమేమంటే సమగ్రాంధ్ర సాహిత్య రచన పూర్తి అయ్యాక రచయితగా ఇక తన పని అయిపోయిందనుకున్నాడో ఏమో ఆరుద్ర పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం జూన్ నెల నాలుగవ తేదీన మనల్ని విడిచి వెళ్ళిపోయాడు పంతొమ్మిది ఎనభై ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆరుద్రకు కళాప్రపూర్ణ పురస్కారంతో సత్కరించింది తెలుగు భాషకు ఇంతటి మహిమాన్వితమైన కృషి చేసిన ఆరుద్రకు ఇంకా ఎన్నో గౌరవ పురస్కారాలు దక్కాల్సి ఉంది ఎందుకు దక్కలేదు అంత దురదృష్టవంతుడు ఆరుద్ర ఆ మహామహునికి ఘన నివాళులర్పిస్తూ तेलुगु साहित्यम वर्धिल्लुगाका